Sri Gurudeva Datta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు బద్వేలు బొల్లు బాలమ్మ గారు. kadapa జిల్లా తాలూకా కేంద్రం బద్వేలు కోట వీధిలో తోట పెద్ద బాల చెన్నయ్య, రామక్క అనే దంపతులు ఉండేవారు. వీరికి ఆరుగురు సంతానం. వీరిలో బాలమ్మ గారు మూడవ వారు. ప్రమాది సంవత్సరం మార్గశిర బహుళ సప్తమి సోమవారం జనవరి 1, 1940న అమ్మ జన్మించారు. వీరి యొక్క ఇలవేలుపు చెన్నకేశవ స్వామి కనుక ఆ శిశువుకు బాలచిన్నమ్మ అని నామకరణం చేశారు. బాలచిన్నమ్మకు పుట్టుకతో పుట్టిన గుణాలు భగవంతుని ఎడ భక్తి, సోదర మానవుల ఎడ ప్రేమ. జీవుడనే పక్షికి భక్తి ప్రేమలు అనేవి జీవుడికి రెండు రెక్కలు. ఆ రెక్కలతో జీవుడు అనంత ఆకాశంలో ఎత్తులకు ఎగిరి దేవుణ్ణి చేరతాడు. బాలచిన్నమ్మ దేవుణ్ణి అందుకొని తాను ప్రేమించిన వారి అందరికీ దేవుడై ఈనాడు బాలాంబగా పూజలందుకుంటుంది. పుణ్యాత్ములు పుట్టినప్పుడు పుడమి తల్లి పులకరిస్తుంది. బాలమ్మ పుట్టినప్పుడు పాడి పంటలు ఇబ్బడి ముబ్బడి అయినవి. 5-6 ఏండ్ల వయసప్పుడే బాలమ్మ తల్లిదండ్రులకు ఆసరా అయినది. స్కూల్లో 5వ తరగతి వరకు చదివిన గారాల బిడ్డైనా సంస్కారమే పూటిగా పండించుకున్న బాలమ్మ 10 ఏళ్ల వయసులోనే తల్లిదండ్రుల యొక్క భారాన్ని పంచుకొని వారి యొక్క పనులు, తల్లిదండ్రులు చేసే పనులలో సాయంగా ఉండేదంట. అందరి ఇళ్లలోకి వెళ్ళి పొద్దున్నే పాలు పోసి వచ్చేదంట. పూజలు, భజనలు, సత్సంగాలు బాలమ్మకు మైమరుపు కలిగించేవి. ఎక్కడ భజన జరిగితే అక్కడ బాలమ్మ ప్రత్యక్షమయ్యేది. చిరుతలు, తాళాలు, మృదంగనాదాలు చెవిలో పడగానే రాత్రని లేదు పగలని లేదు, ఎంత దూరమైనా ఆ భజన సౌండ్ వినగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేది. బద్వేలు కోటవీధి రాములవారి గుడిలో ప్రతి శనివారం జరిగే భజనలో బాలమ్మ పాల్గొని కమ్మగా పాటలు పాడేది. 12 ఏళ్ల బాలమ్మ పశువులను మేతకు తోలుకుపోయే దారిలో శివయ్య స్వామి అనే యోగి పుంగవుడు ఉండేవాడు. ఈ శివయ్య స్వామి గారు తమిళ దేశం నుండి వచ్చి బద్వేలులో స్థిరపడి తపస్సు పండించుకున్న శివయ్య స్వామి గొప్ప జ్ఞాని భక్తుడు. బాలమ్మ కారణ జన్మురాలను గుర్తించిన శివయ్య స్వామి ఆమెను చేరదీసి మంత్రోపదేశం చేసి యోగ సాధనలో ఒక్కొక్క మెట్టు ఎక్కించారు. బాలమ్మ గురువును త్రిమూర్తి స్వరూపుడుగా సంభావించి సకల విధి పరిచర్యలు చేసింది. ఆమె తన పశువులను తోటి పశువుల కాపరికి అప్పగించి శివయ్య స్వామి సన్నిధిలో ధ్యానము, యోగము, తత్వచింతన చేసి అపారమైన జ్ఞానాన్ని పొందింది. తరువాత కాలాన శివయ్య స్వామి దేహం చాలిస్తే ఆమె రెడ్డయ్య గారి మఠం ఆవరణలో సమాధి చేయించింది.
బాలమ్మ శరీరానికి యవ్వనం, ఆత్మకు పరమపద సోపాన ఆరోహణం. మేనత్త కొడుకు అయినటువంటి బొల్లు సుబ్బిరామయ్యతో 16వ ఏట ఆగస్టు 4వ తారీఖు 1956 నాడు అమ్మకి వివాహం జరిగింది సుబ్బిరామయ్య గారితో. మేనత్త కొడుకే అన్నమాట ఇతను. ఇతను ఏంటంటే ఎక్కువ తాగడం, పని చేయకుండా ఉండడం, అలా ఎప్పుడూ బద్ధకంగా ఉండడం ఉంటూ ఉండేది. ఇంకా అమ్మ ఏం చేసింది, అమ్మ యొక్క ప్రవర్తనతో ఆయన్ని చాలా మార్చేసుకుంది, మంచివాడినిగా చేసింది వారి భర్తని. అంతా మార్చుకుంది. కానీ అమ్మ మాత్రం అక్కడ గుడి దగ్గరికి కానీ ఎక్కడైనా సాధు సంతల దర్శనం కానీ, వారి సత్సంగం, ఎంతో దూరాన జరిగే భజన గోష్ఠి, ఇవన్నీ ఈ భజన తాళాలు పాటలు ఇవన్నీ చెవిన పడగానే ఆ మనసు పరుగులు తీస్తుంది. ఆ మనసును మాత్రం నిరోధించలేకపోయింది అమ్మ. ఇంట్లో పొయ్యి మీద అన్నం ఉడుకుతున్నా, పూరిళ్ళు వాకిళ్ళు తెరిచి ఉన్నా, దేవాలయంలో జరిగే భజన పాటలు చెవికి సోకితే చాలు బాలమ్మ అన్నీ విడిచి పరుగులు తీసేది. భక్తిక్రీతుడైన భగవంతుడితో ఆయన పంపిన దూతలో ఎవరో వచ్చి అన్నం కూరలు వండిపెట్టి తలుపు దగ్గరకు వేసి వెళ్ళిపోయేవారు. బాలమ్మ భక్తి పారవశ్యాన్ని అర్థం చేసుకోలేని సుబ్బరామయ్య బంధువులు ఆమెపై నిందలు మోపారు, ఆంక్షలు పెట్టారు. కానీ ఆమె మాత్రం వాటన్నిటిని ఏమీ పట్టించుకోకుండా తన యొక్క మార్గం వైపు, ధ్యానం వైపే మనసుని కేంద్రీకరించింది. తన యొక్క ఆధ్యాత్మిక పురోగతిని ఎవరూ కూడా ఆపలేకపోయారు. ఆమె తన 20వ ఏట జూన్ 13వ తారీఖు 1961 నాడు ఒక మగ శిశువును కన్నది. ఆ శిశువుకు వెంకట సుబ్బయ్య అని నామకరణం చేశారు. వాళ్ళ బాబు అంటే వెంకట సుబ్బయ్యకి సంవత్సరం వయసుంది. ఒకరోజు ఇంటి ముందు మంచం మీద బాబు అను అమ్మ పడుకొని ఉంటారు. గుళ్ళో ఎక్కడో భజన మంత్రాలు పాటలు వినబడుతూ ఉంటాయి. ఇంకంతే, అమ్మ ఆ బాబును వదిలేసి గబగబా గుడికి వెళ్ళిపోతారనమాట. ఇంకా చుట్టూ ఉన్న వాళ్ళందరూ నానా రకాలుగా మాట్లాడతారు, కానీ అమ్మ అవేమీ పట్టించుకోదు. ఆ బాబుని అలానే వదిలేసి వెళ్ళిపోయేసరికి కాసేపటికి ఆ పిల్లాడు లేచి అమ్మ అమ్మ అని ఏడుస్తూ ఉంటాడు. తర్వాత ఆ బాబుని నిద్రపుచ్చుతారు. కానీ అక్కడ ఏంటంటే అమ్మకు ఎంత భజన అంటే ఎంత మక్కువో తెలపడానికి ఈ సంఘటన చెప్తున్నారనమాట. బాలమ్మకు తనకంటే చిన్నవారు, తనకంటే పెద్దవారు ఎందరో కూడా ఆధ్యాత్మిక వారసులు ఉన్నారు. 26 సంవత్సరాల బాలమ్మకు వెంకటపతి ముఖ్య శిష్యుడు. బద్వేలుకు చాలా దూరం గుట్టపై గల శివాలయంలో ప్రతి సోమవారం ఏకాదశి వంటి పర్వదినాల్లో రాత్రి 9 గంటల నుండి 1 గంట దాకా భజన జరుగుతూ ఉండేది. బాలమ్మ వెంకటపతి తోడుగా అంతరాత్రి శివాలయం భజన గోష్ఠి సేవించి వచ్చేది. లోకులు పలు రకాలుగా మాట్లాడేవారు. ఇట్టి మాటలన్నీ ఆమె ఏమీ పట్టించుకోకుండా అమ్మ భగవంతుని యొక్క మార్గంలో పురోగమించేది. సద్గురువు శివయ్య స్వామి వంటి మహాత్ముని వద్ద దీక్షితురాలై నిర్వికల్ప సమాధిని సాధించిన బాలమ్మ ఆత్మజ్యోతి ప్రకాశం ముందు ఆత్మజ్యోతి ప్రకాశం ముందు అజ్ఞానుల చీకటి మాటలు వెలవెలబోయాయి. శివయ్య స్వామి, కర్నూలు లక్ష్మీ నరసింహస్వామి, కాశిరెడ్డి నాయన, అవధూత పుల్లయ్య స్వామి, బొమ్మకపల్లి సర్వేశ్వరానంద స్వామి వంటి మహాత్ములు అమ్మ ఇల్లు వెతుక్కుంటూ వచ్చి సత్సంగం చేసి అమ్మ చేతి ప్రసాదం అమృతం వలె ఆస్వాదించిపోయేవాళ్ళు. చదువు సంధ్యలు రాని నిరాడంబర భక్తురాలు మహాయోగిని బాలమ్మ ఎంత ఎత్తు ఆధ్యాత్మిక శిఖరమో మనం ఊహించాలి. శ్రీరామకృష్ణ పరమహంస వలె భక్తి పాటలు విన్నా, చైతన్య మహాప్రభువుల వలె పరమాత్మకు ప్రతిబింబమైన అందమైన పరిసరాలను చూసినా అమ్మ నిర్వికల్ప సమాధిలోనికి జారేది. ఒకనాడు శివాలయం భజన గోష్ఠిలో బాలమ్మ మైమరచి సమాధి స్థితిలో ఉండగా కుంభవృష్టి కురిసి అమ్మ చుట్టూ నీరు నిండినది. అయినా అమ్మ లేవనే లేదు. కొమ్మూరి నరసమ్మ, ఆవుల సుబ్బన్న వంటి భక్తులు అమ్మను చేతుల మీదుగా ఎత్తుకొని పోయి భద్రమైన చోట కూర్చుండబెట్టారు. కొన్ని గంటల తర్వాత బాలమ్మకు బాహ్య స్పృహ వచ్చింది అంటే ఆమె సమాధి స్థితి ఎంత గొప్పదో కదా. బాలమ్మలోని దివ్య శక్తులను తొలుత గుర్తించిన సాధ్వి కొండపల్లి రాజమ్మ. అమ్మ పేరు బాలమ్మ కదా. అమ్మలోని దివ్య శక్తులన్నీ గుర్తించిన కొండపల్లి రాజమ్మ గారు ఈమె బాలమ్మ కాదు బాలాంబ అని సంబోధించారు. అందరూ అప్పటి నుండి బాలాంబకు జై, బాలాంబకు జై అని చెప్పేసి పిలుస్తూ అమ్మను బాలాంబగా పేరు మార్చేశారు. ఆనాటి నుండి బాలమ్మ బాలాంబగా ప్రసిద్ధికెక్కింది. త్రికరణ శుద్ధి, సచ్చీలము, సమస్త జీవుల ఎడ సమాన దృష్టి గల భగవద్భక్తులను కూడా యోగారూఢుల వలె కొన్ని దివ్య శక్తులు ఆశ్రయిస్తవి. బాలాంబ తనకట్టి శక్తులు ఉన్నాయని ఎరుగుదు కూడా తెలిసి కూడా ఆ దివ్య శక్తుల ప్రదర్శన అన్న మాటే లేదు. బాలాంబ దివ్యశక్తులు ఉన్నట్లు గుర్తించిన వారు ఎందరో ఉన్నారు. ఆమె ఎన్నో లీలలు చేశారు. అమ్మను ఆశ్రయించి వచ్చిన భక్తులందరి యొక్క కష్టాలన్నీ తీర్చారు. ఎంతోమంది భక్తుల యొక్క అనుభవాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అందరూ శిష్యులు గురువులకి సేవ చేస్తారు కదా, కానీ అమ్మ మాత్రం బాలాంబ శిష్యులకు శిష్యురాండ్రకు సేవలు చేసిన మహితాత్మ. ఆమె మనసున్న మహిళలను వేల సంఖ్యలో వెదికి వెదికి మంత్రోపదేశాలు చేసి దీక్షలిచ్చి భజన గోష్ఠుల్లో చేర్చి యోగాభ్యాసపు మెలకువలు నేర్పి వేదాంత విచారం చేయించింది. బాలమ్మ చూడటానికి పెద్ద కుంకుమ బొట్టు, ముతక చీర, జానపదుల యాస, ఏమీ తెలియని అమాయకురాలు వలె ఉన్న సాక్షాత్తు బాలా త్రిపుర సుందరి అమ్మవారు మానవ లోకానికి ఈ రూపంలో దిగివచ్చినది అని అనిపించేది. కారణ జన్ములు భగవంతుని యొక్క ఆదేశం ప్రకారం తమ యొక్క కర్తవ్యం పూర్తి కాగానే శరీరాలు చాలిస్తారు. అమ్మ కూడా అలానే ఆగస్టు 4, 2002వ సంవత్సరం ఆషాఢ బహుళ ఏకాదశి ఆదివారం ఉదయం 6:15 kadapa ఆసుపత్రిలో శరీరం చాలించారు. అమ్మ కూడా వారి మరణాన్ని ముందుగానే భక్తులకు చెప్పారు.
మానవ సేవయే మాధవ సేవ అనే సూక్తిని అక్షరాల త్రికరణ శుద్ధిగా ఆచరించే సాధకులకు అది మోక్ష కారణం. జీవన్ముక్తులైన మహాత్ములు కూడా ఆ సూక్తిని ఆచరణలో పెడితే అది ఇతరులను సన్మార్గవర్తులను చేయడానికి పాటించే ఆదర్శం. నామస్మరణం, భజన గోష్ఠులు, ఏకాహములు, సప్తాహములు ముముక్షువులకు భక్తి యోగ సాధనలో సోపానాలు. బద్వేలు బాలాంబ గారు కూడా తోటి మహిళలకు ఆదర్శమూర్తి. నిస్సార జీవితాలకు మాధుర్యం కూర్చిన మధుకోశం, ఉత్తమ గృహిణి, ఇతరుల బాగు కోసం తన జీవితం గంధపు చెక్కను అరగదీసుకున్న త్యాగమూర్తి. ఏ బడిలోనూ చదవని బాలాంబ గారి మాటలు, సూక్తులు, హితోపదేశాలు, జ్ఞానబోధలు, తపస్సులో జీవితం పండించుకున్న బ్రహ్మవేత్తల మాటలు ఇలా ఉంటాయి. బాలాంబ గారు తరచుగా భయమేమి, గోవిందుని భజన చేద్దాము, కలియుగ మాయలో కలియకుండా ఉందాము, మూడారు వాకిండ్లు మూసివేద్దాము, పుడమిలో జన్మము ఎత్తినందుకు పుణ్యము ఒకటుంది, పావనమైన గురువును నమ్మితే పాపము తొలగింది, ఒంటిగా ఉండలేనురా సీతారామ, వెంట ఉండవలెరా, నా జంట ఉండవలెరా, ఈ జన్మమిక దుర్లభమురా, ఓరి సాజన్మ సాకార సద్గుని గనరా, ఎక్కడ చూసిన ఒక్కడే దేవుడు, చక్కగా మది నిలుపరా, ఎక్కడెక్కడ వెదికి చూసినా అక్కడక్కడ ఉండుతాడు, చిల్లర రాళ్లకు మొక్కుతూ ఉంటే చిత్తము చెడురా వంటి తత్వాలు అధ్యాత్మలు పాడేవారు. స్వస్తి. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజనా సుఖినో భవంతు. దత్తార్పణం. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతుల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే, ఎందరో మహాత్ముల గురించి, యోగుల గురించి, ఋషుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టగలరు. మీకు నచ్చితే ఇతరులకి షేర్ చేయండి. మీ జీవని. జయ గురుదేవ్ దత్త. దత్తార్పణం.